జై శ్రీకృష్ణ. జీవన గీతకి స్వాగతం. గీతాగాన గంగాధరుడు పూజ్యశ్రీ ఎల్వి Gangadhara Sastry గారితో మన Jeevana Geetha ప్రయాణాన్ని ఆరంభిద్దామా?
తపస్సు చేశాం, దేవుడు ప్రత్యక్షం కాలేదంటే అర్థం ఏంటంటే దేవుడు ప్రత్యక్షమయ్యేంత తపస్సు చేయలేదన్నమాట. ఇది ఆలోచించాల్సిన విధానం. అంత స్ట్రాంగ్గా దేవుడు కనెక్ట్ కాలేదన్నమాట. తపస్సులోనే ఏదో లోపం ఉందన్నమాట. దేవుడు కాదు, వాణ్ణి తిట్టడం కాదు, వాణ్ణి కోపడ్డం కాదు.
యా యా
నువ్వు ఎగ్జామ్ రాసావు అంటే ఎగ్జామ్లో నువ్వు పాస్ అయ్యేంతగా రాయలేదన్నమాట. నువ్వు రిజల్ట్ బేస్డ్తో నువ్వు నువ్వు ప్లాన్ చేసుకుంటూ నువ్వు సరిగ్గా చదవకుండా నాకు నేను పాస్ అవ్వలేదంటే ఎట్లా, సరిగ్గా చదవకుండా నాకు పర్సంటేజ్ రావట్లేదంటే ఎట్లా, ఒకవేళ రాలేదు దానికి కుంగిపోతే ఎట్లా, మళ్ళీ మళ్ళీ చదవాలి, మళ్ళీ రాయాలి. ఆచరించేవాడికే చెప్పగలిగే అర్హత ఉంటుంది. నేను అంతే, నేను ఇంటర్మీడియట్ తప్పాను, ఇంగ్లీష్ నేను సరిగ్గా రాయాల, ఇంగ్లీష్ తప్పితే బాగుండు తప్పితే బాగుండు ఇంగ్లీషే తప్పాను.
అవును,
తర్వాత బ్రహ్మాండమైన మార్క్స్ వచ్చినాయి. అప్పుడు ఎందుకో కాన్సన్ట్రేట్ అప్పుడు ఇప్పుడు మనిషి జీవిత కాలంలో ఎప్పుడూ ఒకే రకంగా ప్రవర్తించడం, ఒకే రకంగా గమ్యాన్ని చేరుకునే ప్రయత్నంలో ఒకే రకంగా స్ట్రెంగ్త్ ఏమంటారు స్ట్రెంగ్తన్గా ఉండటం, స్ట్రాంగ్గా ఉండటం అది సాధ్యం కాదండి.
యా
ఇవన్నీ పాసింగ్ క్లౌడ్స్.
అవును,
సూర్యుడు సూర్యుడి దగ్గర ఉన్న క్లౌడ్ ఏమంటారు మేఘం ఎప్పుడు ఒకచోటే ఉండదు, ఎప్పుడూ స్థిరంగా ఉండదు. మనసు కూడా అంతే, పాస్ ఆన్ అవుతూ ఉంటుంది అట్లా.
అన్స్టేబుల్.
దానికి తగ్గట్టుగా ఎందుకో ఆ టైంలో మనం సరిగ్గా చదవలేకపోయాం, ఇంకోసారి చదువుతాం, ఏం నష్టం ఏంటి? ఒకసారి నేను సరిగ్గా పాడలేదు, ఉదాహరణకి సింగర్గా మైక్ ముందుకు వెళ్ళినప్పుడు Bhagavad Gita అనాయాసంగా జరిగిపోలేదు. ఒకసారి పాడాం, ఎందుకు ఆత్మ అనిపించలేదు, రెండోసారి పాడాం అనిపించలేదు, మూడోసారి బాగున్నట్టు అనిపించింది. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత వింటే చీ ఇందులో కూడా ఏదో బాడీ ఉంది కానీ ఆత్మ లేదనిపించింది. మళ్ళీ వచ్చాం, ఆ కసితో పాడాం, ఇప్పుడు కరెక్ట్గా ఉందని అందరూ చప్పట్లు కొట్టారు. ఇది ఎప్పుడు సాధ్యం? ఐదోసారికో ఆరోసారికో. So what? Alva Edison నలభై సార్లు తర్వాత కనుక్కున్నాడంటే నలభయో సారిలో నలభయో ఏ ముప్పయో సారికో నేను ఇంకా కనుక్కోలేని ఆత్మహత్య చేసుకుని ఉంటే మనం అతను మిస్ అయి ఉండేవాళ్ళం కదా.
అంతే కదా.
యాభై ఏళ్ళ తర్వాత శంకరాభరణం సోమయాజులకి సోమయాజుల గారికి యాభై ఏళ్ళ తర్వాత శంకరాభరణం వచ్చింది. అప్పటిదాకా నాటకాలు వేసినా నాకు ఇంకా జీవితంలో బ్రేక్ రాదు అని అనుకుని ఆయన కనుక గతించిపోయి ఉంటే అప్పటికి ఆత్మహత్య చేసుకుని ఆయనకి ఆయన శంకరాభరణం మిస్ అయి ఉండేవాడు. శంకరాభరణం అనే సినిమాని మనం మిస్ అయి ఉండేవాళ్ళం. కాబట్టి అంటే బీ ఆల్వేస్ బీ పాజిటివ్. ఉద్ధరేదాత్మనాత్మానం అంటే ఇంకొక ఇంకొక విశేషమైన అర్థం చెప్తాను. ఈ సృష్టిలో రెండు చెట్లు ఉన్నాయి. ఒకటి మామిడి చెట్టు, రెండవది ఖర్జూరం చెట్టు. మామిడి చెట్టుని ఎలా పెంచాలంటే జాగ్రత్తగా దానికి మంచి నీళ్ళే, మనం ఏ నీళ్ళైతే తాగుతామో ఆ నీళ్లు మాత్రమే మామిడి చెట్టుకు పోయాలి. ఉప్పగా ఉండే బోరు నీళ్లు పోస్తే మామిడి చెట్టు పాడైపోతుంది, అది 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 చనిపోతుంది.
ఓ
రెండవది, దాని పూత పూసినప్పుడు పూత వచ్చి పూతకు వచ్చినప్పుడు నీళ్లు పోయడం మానేయాలి. పూత వచ్చినప్పుడు నీళ్లు పోసామంటే పూత రాలిపోతుంది, చెట్టు చనిపోతుంది.
దానికి పూర్తిగా ఎండ ఉండాలి. ఏమాత్రం సగం ఎండ సగం నీడున్నా అది పెరగదు. అంటే పూర్తిగా మనిషిని మనం మనల్ని మనం ఎంత సెన్సిటివ్గా చూసుకుంటామో మన పిల్లల్ని అలా చూసుకుంటేనే మామిడి చెట్టు ఒక అద్భుతమైన ఫలం ఇస్తుంది. దాని పేరు మామిడి పండు, దాని పేరు కింగ్ ఆఫ్ ఆల్ ఫ్రూట్స్. మామిడి పండుకి ఫలరాజము అని పేరు కదా.
అవును. అవును.
ఇది ఈ చెట్టు స్టోరీ. మరి సేమ్ వే ఎడారి, ఖర్జూరం చెట్టు, వర్షం ఎప్పుడు పడుతుందో తెలియదు, పడితే ఎంత పడుతుందో తెలియదు. అలా ఎప్పుడో పడిన ఒక్క చుక్క ఆ పడిన వర్షాన్ని మొత్తం ఇసక పీల్చేసుకోగా ఎన్ని చుక్కల్ని గ్రహిస్తూ గ్రహించగలదండి ఆ చెట్టు వేళ్ళు? అట్లా ఒక చుక్క ఒక చుక్క గ్రహించి ఏ ఫెసిలిటీస్ ఏ కంఫర్ట్స్ లేని ప్లేసుల్లోంచి ఒక అత్యద్భుతమైన ఫలాన్ని ప్రపంచానికి ఇస్తుంది. దాని పేరు ఖర్జూరము. ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ ఉండే మామిడి చెట్టు గొప్పదా? ఏ ఫెసిలిటీసు లేకుండా, ఎస్ ఏ ఫెసిలిటీస్ లేకుండా ఉన్నదాన్నే నేను నా ఎదుగుదలకి మలుచుకుంటా అని చెప్పే ఖర్జూరం గొప్పదా? ప్రతివాడు ఖర్జూరం చెట్టులా ఎదగాలి, మామిడి చెట్టులా కాదు. అన్నీ నీ చుట్టూతా సమకూరిస్తే నువ్వెవడరా ఎదగడానికి? నువ్వేంట్రా ఎదిగేది? నువ్వేంట్రా కృషి చేసేది? మహాను విశ్వేశ్వరయ్య గారు కానీ అంబేద్కర్లు కానీ ఎక్కడ చదివారండి వాళ్ళు? లైట్లు లేవు, స్ట్రీట్ లైట్లు. ఇంట్లో లైట్ లేదని చదవడం ఆపేయలేదు. లైట్ ఎక్కడుందో అక్కడ దాకా పోయి అది రోడ్డు మీద ఉంటే అక్కడ కూర్చుని చదివారు అర్ధరాత్రుల్లో. ఎదగడం అంటే అది. వాళ్ళందరి స్టోరీలు Bhagavad Gita లాంటివి, వాళ్ళని ఇట్లాంటివన్నీ మనం చూసుకుంటున్నప్పుడు మానసికమైన దారుఢ్యం పెరుగుతుంది. అసలు చావు అనేది మన జీవితం అనే డిక్షనరీలోకి చావు, మరణం, ఆత్మహత్య, హత్య అనే పదాలు మన మన జీవితంలోకి ప్రవేశించే అవకాశమే లేదు. ఇవన్నీ మానసిక దుర్బలత్వానికి సంబంధించింది. ఇంకోటి ఏమిటంటే, ఎవరైనా వ్యక్తి చనిపోతే సమాజానికి పరోక్షంగా ఇంకొంతమంది మానసిక బలహీనుల్ని చైతన్యం చేసినట్లు లెక్క, వాళ్ళకి స్ఫూర్తించి వాడు పోయాడు కదా నేను కూడా పోతా. ఒక అమ్మాయిని ప్రేమించాడు, ఆ అమ్మాయి ప్రేమించలేదు, అదృష్టవంతుడు నాన్న, ఎంజాయ్ చేయాలి. ఎందుకంటే తనికెళ్ళ భరణి గొప్ప మాట అన్నట్టు గుర్తు ఎప్పుడో నాకు. ఫలించిన ప్రేమ, ఇది సరదాగా చెప్తున్న ప్రేమ శోభనం గదిలో వాడిపోతుంది. ఫలించని ప్రేమ చితిమై చితి మీద కూడా పరిమళిస్తుంది. ఆ అమ్మాయిని నేను మిస్ అయ్యాను, లేదా అబ్బాయిని నేను మిస్ అయ్యాను, ఆ రోజులో అసలు భలే ఉండేది, మేము మాట్లాడుకుంటుంటే ఆ గొంతులో ఉన్న మాధుర్యం ఎంత అద్భుతంగా ఉండేది, అది మిస్ అయిపోయాను అని అనుకోవడంలో ఉండే ప్రేమ ఎప్పుడూ జీవితాంతం తొలకరి దశలోనే ఉంటున్న అనుభూతి కలుగజేస్తుంది.
అవును.
చిగురిస్తున్న దశలోనే, చిగురిస్తున్నట్టుగానే ఉంటుంది, పరిమళిస్తున్న దశలోనే ఉంటుంది. ప్రేమ పెళ్లిగా మారింది, అక్కడ ప్రేమ పోయింది, బాధ్యత మొదలైంది. పెళ్లికి ముందు అడగకుండానే తీసుకొచ్చేవాడు, పెళ్ళైన కొంతకాలం వరకు అడిగితే తీసుకొస్తున్నాడు, ఇప్పుడు చూద్దాంలే అంటున్నాడు. ఎందుకా ప్రేమ? ఎందుకు ఈ మాత్రం దానికి యాసిడ్లు పోసేయటం?
పర్యవసానాలు పర్యవసానాలు జరగబోయే దుష్పరి దుష్పరిణామాలు Bhagavad Gita లో వస్తుంది రేపు పదిహేడో అధ్యాయంలో. జరగబోయే దుష్పరిణామాలని, ఏ పరిణామమైనా అది అది సత్పరిణామంగా దుష్పరి పరిణామం కానీ, నీ అర్హతల్ని, నీ స్వసామర్థ్యాన్ని, ఇవన్నీ ఏమి ఆలోచించకుండా ఎవడైతే ప్రవర్తిస్తాడో దాని రిజల్ట్స్ చాలా డేంజరస్గా ఉంటాయి. నీ శక్తికి మించిన పనులు చేయడం, నీ శక్తి ఏంటో తెలుసుకోవడం. నా టాలెంట్ యాక్టింగ్ కాదు, నా టాలెంట్ సింగింగ్. అది తెలుసుకోకుండా ఓ పది సినిమాలు చూసేసో పది క్యారెక్టర్లు చూసేసో నేను కూడా ఈ మాత్రం నేను కూడా చేయలేనా అనుకుని నేను అసలు బేసిక్గా పరమాత్మ నాకు ఇచ్చిన సింగింగ్ని వదిలిపెట్టేసి, నాకు చాలాసార్లు యాక్టింగ్ అవకాశాలు వచ్చినా కూడా నేను ఆత్మజ్ఞానంతో భగ చిన్నప్పటి నుంచి Bhagavad Gita తెలుసుకో నేర్చుకోవడం వల్ల నేను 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 పొందిన విశేషమైన అవకాశం సంపూర్ణ Bhagavad Gita ను పాడడం. యాక్టర్ అనుకో, నీకు ఇన్హెరెంట్ అద్భుతమైన టాలెంట్, బాండ్ యాక్టర్ అంటాం మనం. ప్రకాష్ రాజ్, అక్కినేని నాగేశ్వరరావు గారు, రామారావు గారు, ఇప్పుడు ఈ రోజులో చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. మహేష్ బాబు బాండ్ ఆర్టిస్ట్ అంటారు వీళ్ళని. వాళ్ళు ఏంటంటే యాక్టింగే వాళ్ళలాగా. కాబట్టి నిన్ను ఆత్మజ్ఞాన భ ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి బ్రహ్మ నిర్వాణమృచ్ఛతి. ఆత్మజ్ఞానపూర్వక కర్మానుష్ఠానము అండర్లైన్. ఎంత గొప్ప మాట చెప్తుందో Bhagavad Gita మనకి ఉపదేశిస్తుందో. అంటే అర్థం ఏంటంటే ఏ పని చేసినా ఏ పని చేసినా ఆ పని నేను చేయగలను లేదో అసలు ముందు చాలా నువ్వు జాగ్రత్తగా దాని దాని పట్ల విశేషమైన అవగాహన కల్పించుకున్న తర్వాత అది చేయగలని ఎబిలిటీ నీకుందనే విశ్వాసం కలిగిన తర్వాత ఆ పని మొదలెట్టాలి.
ముందుకు వెళ్ళాలి.
అంతే తగ్గ దూపే దూకేసేయకూడదు. సముద్రంలో నేను కళ్ళ గంతలు గంతలు కట్టుకుని దూకేస్తా, వస్తే ఈత వస్తుంది, లేకపోతే ఎక్స్పీరియన్స్ వస్తుంది, నాన్సెన్స్ అది. ప్రతిదానికి ఒక ప్రాక్టీస్ ఉంది, ప్రతిదానికి ఒక అధ్యయనం ఉంది. అట్లా రైతులు ఆత్మహత్య అయితే ఆత్మహత్య చేసుకోవడం, ఆత్మహత్య చేసుకుంటే ఏంటి, సమస్య నుంచి పారిపోతున్నావా, సమస్యని పరిష్కరించాలనుకుంటున్నావా? సమస్యని పరిష్కరించాలనుకుంటే నువ్వు చాలా స్ట్రాంగ్ పర్సన్ అని అర్థం, మేధావి అని అర్థం, బలవంతుడు అని అర్థం. బలవంతుడు అనిపించుకోవాలనుకుంటున్నావా, ఆత్మహత్య ద్వారా బలహీనుడు అనిపించుకోవాలనుకుంటున్నావా? సంభావితస్య చ కీర్తి మరణాదతిరిచ్యతే. ఎంత గొప్ప మాట అంటాడో పరమాత్మ. సంభావితస్య అకీర్తి మరణాదతిరిచ్యతే. గౌరవము కలవానికి అపకీర్తి మరణము కన్నా అధికమైనది పార్థ. ఆడు పిచ్చాళ్ళగా చచ్చిపోయాడు, యూజ్లెస్ ఫెలో. వీడు చచ్చిపోయి కొంతమంది బలహీనుల్ని ఇన్స్పైర్ చేసేసి వాడు చచ్చిపోయాడు కదా ఇంకోటి చచ్చిపోయి, ఓహో ఈ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట అనుకుని ఇంకోటి చచ్చిపోయి, ప్రాప్తం లేదని అమ్మాయిని ప్రేమించాడు, తను ప్రేమించలేదు.
ఇదే మార్గం అనుకుంటున్నారు.
ఓహో ప్రాక్టికల్గా ఏంటి, తనకి ఇష్టం లేదనమాట. ప్రేమించడం తప్పు కాదు, ప్రేమించడం అంటే ప్రేమించడం ఆ అమ్మాయి నన్ను నన్ను ప్రేమించలేదంటే అర్థం ఏంటంటే ఆ ప్రేమను పొందే అర్హతలు నాలో ఏదో లేదో లేదనమాట. లేదా అర్హతలు సమకూర్చుకుందాం.
అంతే తప్ప దాన్ని జీవితంతో ముడిపెట్టడం ఏమిటి? అది ఎంతకాలమైంది అమ్మాయి నీకు పరిచయం, అంతకుముందు జీవితం ఏమిటి, ఆ తర్వాత జీవితం ఏంటి, ఎంత అచీవ్ చేయాలి? ఈ ప్రేమ కానీ పెళ్లి కానీ మళ్ళీ ఇవన్నీ కలిసి జీవితంలో ఒక భాగం మాత్రమే, ఇవే జీవితం కాదు. అంత సబ్జెక్ట్ అంత విశ్లేషణాత్మకంగా మనిషి అల్టిమేట్గా ఏంటంటే నువ్వు వెళ్ళిపోయే లోపల నువ్వు నీకు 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 ఎంతమంది పెళ్ళాలు, ఎంతమంది పిల్లలు, ఎంతమంది ఎంత ఎంత ఎంతకాలం సంసారం చేసావు, ఇంట్లో ప్రతి నెల ఎంత ఎంత సంపాదించావు, ఇది చరిత్ర చూడదు. చరిత్రకి ఇది అనవసరం. చరిత్ర నువ్వు సాధించే సాధన మాత్రమే చరిత్రకు అవసరం. ఆ చరిత్రలో చరిత్ర చదువుకుంటూ ఉన్నావా, నీ చరిత్రను కూడా ఇంకొకరు చదివే స్థాయికి ఏదైనా ప్లాన్ చేసుకుంటున్నావా ఒక పని ద్వారా, అది కానీ ఇదేమి నాన్సెన్స్ ఇది. ఆడపిల్లల్ని బతకనివ్వకుండా యాసిడ్లు పట్టుకు వెళ్ళిపోవడం, లేకపోతే సకాలంలో వర్షాలు, పాపం ప్రతి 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 వేసవి కాలానికి మామిడి పంట చేతికొస్తుందంటే ముందు ప్ర ప్రతి సంవత్సరం గాళ్ళు వస్తుంటాయి, మామిడి పంటలన్నీ రాలిపోతుంటాయి, రైతులన్నీ పా రైతులందరూ పాడైపోతూనే ఉంటారు. అయినా మామిడి పంట కానీ మామిడి మామిడి చెట్లు పెంచడం కానీ ఈ రోజుకి మానలేదు కదా. అది అది కర్తవ్యం అంటే అది ఎప్పుడు ఇంతే అని మొత్తం పూర్తిగా మృగ్యమైపోలేదు. ఎవడు చేసే పని వాడు సాధించేంత వరకు కర్మ చేస్తూనే ఉండాలి. కర్మ మధ్యలో నీకు నువ్వు నిర్ణయం తీసుకుని చనువు చాలించే అర్హత నీకు లేదు. పరమాత్మ ప్రసాదించిన ఒక ఫలం అనే ఏమంటారు, వరం ఇది, జన్మ అనేది
ఎస్పెషల్లీ మానవ జన్మ.
ఆ మానవ జన్మ. అది ఎందుకో ప్రయత్నించాలి, అది ఎందుకో అర్థం చేసుకోవాలి, దీని లక్ష్యం ఏంటో అర్థం చేసుకోవాలి. నేను నా ఇంట్లో పుట్టాను, మొత్తం అసలు నాకు నాకు ఒక చరిత్ర ఉంది, మా ఫ్యామిలీకి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర మొత్తం మీద, మా వంశానికి మొత్తం మీద, మా వంశం మొత్తం మిగుల్చు గుర్తుండిపోయే ఒక మహాద్భుతమైన కార్యం ఏదో చేసి ఈ భూలోకానికి ఈ దీని ఫలితంగా మన పేరెంట్స్కో, మన తరాలకో, మన పితృదేవతలకో, మన తర్వాత వచ్చే వారసులకు ఇన్స్పిరేషన్ ఇస్తూ మన పితృదేవతలకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, దేవరుణం అంటే అదే కదా, ఋషి రుణం, దేవరుణం, పితృరుణం, అవి తీర్చుకుని వెళ్ళాలి.
మరి ఇలాంటి పరిస్థితుల్లో పేరెంట్స్ బాధ్యత ఎంతవరకు ఉంది?
తప్పకుండా. మనం ఇప్పుడు ఇట్లాంటి సబ్జెక్ట్ స్కూల్స్లోంచి తీసేశారు. మా రోజుల్లో లాగా మా రోజుల్లో సంస్కృతం నేర్పించారు, Bhagavad Gita నేర్పించారు, ఇప్పుడు అది లేదు. అది అత్యంత దురదృష్టం. మనం ఎప్పుడు ప్రస్తావించుకునేది ఎనభై శాతం హిందువులు ఉన్న ఈ దేశంలో Bhagavad Gita ని ఇంకా జాతీయ గ్రంథంగా ప్రకటించాలా అనే దురదృష్టకరమైన రాజకీయ వ్యవస్థలో ఉండటం, అలాంటి స్వార్థపరులైన రాజకీయాలున్న రాజకీయ నాయకులున్న దేశంలో పుట్టడం, Bhagavad Gita పుట్టిన దేశంలో పుట్టడం అదృష్టమే. కానీ ఇలాంటి ఇలాంటి రాజకీయ నాయకుల్లో కాంటెంపరీస్గా పుట్టడం మాత్రం అత్యంత దురదృష్టం, అత్యంత దురదృష్టం.
అవును.
భారతదేశానికి పూర్వవైభవం ఎప్పుడు వస్తుందంటే Bhagavad Gita పాఠ్యాంశంగా చిన్నతనం నుంచి ఐదో తరగతి నుంచి స్కూల్ స్థాయి నుంచి దాన్ని నేర్పించగలిగితే నేర్పించగలిగితే ఇలాంటిది గొడవ ఉండదు. అయితే అలాంటిది లేదు కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే Bhagavad Gita ని తల్లిదండ్రులు బిడ్డలకు నేర్పించాలి.
ఇంట్లో.
నేర్పిస్తూ దాని తాత్పర్యం కూడా చెప్పాలి, ఈజీగా చెప్పాలి. అది కూడా ఎంత ఈజీగా చెప్పాలంటే సుఖదుఖే సమేకృత్వ లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. జీవితం మొత్తం సుఖదుఖాలని, లాభాలాభాలని, జయాపజయాలని సమంగా తీసుకోవాలి. డబ్బు వచ్చింది, ఓసారి రాలేదు, నో ప్రాబ్లం, ఇప్పుడు మనకి టైం బాగుండలేదు, ఆగుతాం మనం,
Take it easy.
అంతే. అంటే ఆ టైంకి ఆ టైంకి నువ్వు రియాక్ట్ అలవి కాని చోట అధికులమనరాదు. విశ్వధాభిరామ వినురవేమ.
వినరవేమో.
వాటన్నిటిని వీటన్నిటినీ వాళ్ళు క్రోడీకరించే కదా చాలా సింపుల్ లాంగ్వేజ్లో ప్రపంచానికి చెప్పింది మన వాంగ్మయకర్తలు. అంటే జీవితంలో అంటే మానసికంగా ఎప్పుడూ స్ట్రాంగ్గా ఉండటం కోసం తల్లిదండ్రులు పిల్లలకి Bhagavad Gita నేర్పించండి, పంచతంత్రాలు నేర్పించండి, పంచతంత్ర కథలు నేర్పించండి, మన కథలన్నీ చెప్పండి. వాళ్ళు వాళ్ళు మానసికంగా ఎంత ఉత్తేజులవుతారో, ఎంత ఎంత ఉల్లాసవంతంగా ఉంటారో, ఎంత స్ట్రాంగ్గా, ఎంత బలంగా ఉంటారో అలా చూడండి.
అవును.
బలహీనత ఎప్పుడు మొదలవుతుందంటే కాక్రోచ్, అమ్మో కాక్రోచ్ అంటారు చిన్న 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 పిల్లలు. మా అమ్మాయి చిన్నప్పుడు అలా అంది. అనగానే వెంటనే చేయాల్సింది ఏంటి, అది ఏం చేయదు నాన్న, మనం టక్కున కాక్రోచ్ దగ్గరికి వెళ్ళిపోతాం. బొద్దింక దగ్గరికి వెళ్ళిపోయి దాన్ని ఇలా పట్టుకుని కాలుతో పట్టుకుని, నాన్న బొద్దింకని చంపకూడదు, అది ఊరికి ఎగిరి అక్కడెక్కడ పడుతుంది, మనకి చిరాగ్గా ఉంటుంది, ఎంత పట్టుకునే చెప్పాలి వాడికి, అంత చిరాగ్గా ఉంటుంది. అందుకని దీన్ని తీసుకెళ్ళి బయట పారేయాలి. మళ్ళీ బయట కూడా ఏ కప్పల దగ్గర ఏ కుక్కల దగ్గర ఎక్కడో పడేస్తే మళ్ళీ పక్షులు ఎత్తుకుపోతాయి, వాటిని చంపకూడదు మనం అని జాగ్రత్తగా తీసుకెళ్ళి బయటకు వెళ్తే అంతేనా, మన అమ్మ బొద్దింక పట్టుకుంది, మన అమ్మ పిల్లిని దగ్గర తీసుకుంది, మా అమ్మ కుక్కని దగ్గర తీసుకుంది, ఇంకా వాడి జీవితంలో భయమే ఉండదు.
చచ్చిపోతుంది. అవును. అవును.
అభయమే. Bhagavad Gita నేర్చుకుంటే ఏమొస్తుంది, భయం అనేది పోయి అభయంగా నిలబడుతుంది Bhagavad Gita.
అభయం.
అట్లా తల్లిదండ్రుల బిడ్డల్ని ప్రతి నాన్న బ్రేవ్గా ఉండాలి, చాలా ధైర్యంగా ఉండాలి నాన్న. ఇంకా వాడి జీవితంలో ఏడవడు, వాడి జీవితంలో ఏడవడు. ఎలాంటి దానికి వాడు శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగా వివర్జిత.
వివర్జిత.
సో ఒక సీజన్లో ఒకలాగా ఉండటం, ఇంకో సీజన్లో ఇంకో రకంగా బిహేవ్ చేస్తాం, ఏ సీజన్ తగ్గట్టుగా ఆ సీజన్కి అట్లా అట్లా ఉండిపోవాలంతే మనం. సక్సెస్ వచ్చింది పర్లేదు ఎంజాయ్ చేయి, ఫెయిల్యూర్ వచ్చింది కుంగిపోకు. ఈ టైంలో ఇది ఎందుకు మన టైం కాదు, ఇది ఇది మన టైం కాదు, మనం వేసాం రాలేదు అంటే రాలేదంటే practical some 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 problem is there. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ ప్రయత్నం మనం ఏదో చేద్దాం, ఇంకొంచెం ఇందాక చెప్పాను ఇంకొంచెం తపస్సులాగా చేద్దాం, ఇంకొంచెం ఫార్ములా మార్చి ఇంకా మళ్ళీ ప్రయత్నిద్దాం. అట్లా పిల్లల్ని కనుక చిన్నప్పటి నుంచి పెంచి, రెండోది దురదృష్టం ఏంటంటే తల్లిదండ్రులు కూడా పిల్లలకి మార్క్స్ అనే టార్గెట్స్ పెట్టే తల్లిదండ్రులకు కనుక పుట్టు, మా వాడేంట ప్రాబ్లం అండి, వాడు సరిగ్గా చదవడు, మార్కులు సరిగ్గా చదవవు, మార్కులు సరిగ్గా రావు అంటే వాడు మాలాంటి వాళ్ళందరూ చెప్పేది ఏంటి తెలుసా అండి, ప్రాబ్లం వాడు కాదు, వాడికి మీరే ప్రాబ్లం, పిల్లలకి తల్లిదండ్రులే ప్రాబ్లం. ఏంటంటే వాడు వాడు వాడి మై వాడి ఫ్యాకల్టీ ఎంత, వాడి రిసెప్టివిటీ ఎంత, వాడి ఆసక్తి ఎంత. అందుకని ఆసక్తి పెంచడానికి ట్రై చేయి, లేదా వాళ్ళలో ఉన్న ఏ ఆసక్తి ఉందో. అందుకని ఇవన్నీ ఉదాహరణలు చెప్తున్నా. పరమాత్ముడు నీకు ఇచ్చిన అపరిమితమైన శక్తిని జాతి కన్స్ట్రక్షన్ కోసం ఉపయోగిస్తే నువ్వే ఒబామా. అదే శక్తిని మళ్ళీ జాతి డిస్ట్రక్షన్ కోసం, అదే తెలివితేటని డిస్ట్రక్షన్ కోసం ఉపయోగిస్తే నువ్వే ఒసామా. ఒబామా కావాలనుకుంటున్నావు, ఒసామా కావాలనుకుంటున్నావు, depends on your character.
Yes.
లేదా నీ ప్రయత్నం. అట్లా సక్సెస్ఫుల్ చూడండి, మార్కెట్లో ఉన్న సక్సెస్ఫుల్ పీపుల్ అందరూ చూడండి, చదువులో గొప్పవాళ్ళు కాకపోవచ్చు. ఇందాక ఎన్టీ రామారావు గారు చెప్పిన ఇంటర్మీడియట్ తప్పితే ఏంటి, మీరు ఏం చదివారు సార్ అని అడుగుతారు ఎన్టీ రామారావు గారిని.
అవును. అవును.
ఏమని అడిగారు? యాక్టింగ్ అంటే మీదే సార్, మహానుభావుడు మీరే, కృష్ణుడు అంటే మీరే, రాముడు అంటే మీరే, భాష అంటే మీదే, వాంగ్మయం అంటే మీదే, ఆహార్యం అంటే మీదే, వాచికం అంటే మీదే.
కృష్ణుడు అంటే మీరే.
అలా మాట్లాడలేదు అంటే దానికి ఎంత తపస్సు చేసి ఉంటాడు ఆయన. డ్యాన్స్ అంటే అక్కినేని నాగేశ్వరరావు గారే అనుకున్న టైం అనుకున్న సమయంలో పైకి వచ్చిన చిరంజీవి గారు ఆయన ఏమన్నామండి, డ్యాన్స్ అంటే ఇప్పుడు మీరే అని మాట్లాడలేదు, భలే చేస్తున్నావా. ఆయన టార్గెట్ ఏంటి? నాగేశ్వరరావు గారిని మించి అనుకున్నాడు ఆయన. అదేదో సినిమాలో ఉంది, అంతకు మించి. అది టార్గెట్. ఈ టార్గెట్ని ఎంజాయ్ చేయాలి, అది చెప్పేది పిల్లలందరికీ. ప్రపంచంలో ఉన్న ఏ రకరకాల సెక్టార్స్ దాన్ని దాన్ని ఎంజాయ్, ఫేస్ it అంటున్నా, ఎంజాయ్ it, అందులోకి వెళ్ళాలి. ఇప్పుడు నేను మామూలుగా సినిమా పాటలు వెళ్ళి రికార్డింగ్ థియేటర్కి వెళ్ళటం, హెడ్సెట్ వేసుకోవటం, పాట వింటాం, నేర్చుకోవటం వచ్చేయటం, నేర్చుకోవటం వచ్చేయటం, ఎవరో ఇస్తుంటే నా అది కింద చెయ్యి అయింది. లైఫ్ ఇది కాదనుకున్నా. ఎప్పుడు ఇంకొకళ్ళు ఇంకోళ్ళు ఇస్తుంటే మనం పాడుతున్నాం అంటే మనం భిక్షాపాత్ర స్థితిలో ఉన్నాం. మనం వాళ్ళు ఇస్తున్నారు, వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. అసలు అట్లా కాదు, మనం ఇంకా మనం తిరిగి సమాజానికి give back to the society, contribution అంటాం దాన్ని. ఉద్ధరేదాత్మనాత్మానం అనే ఉద్ధరించుకోవడం అనే పదానికి చాలా విశేషమైన అర్థం ఉంది తల్లి. నిన్ను నువ్వనే కాదు, లోకాన్ని ఉద్ధరించాల్సిన బాధ్యత నీకుంది. ఇంట్లో ఉంటే నువ్వు ఫ్యామిలీ అంతే, బయటకు వస్తే సమాజం. ఆ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంది. ఆ రెస్పాన్సిబిలిటీ లేకపోవడం వల్ల కదా అలా పొలిటీషియన్స్ ఉన్నారు, అలా పోలీస్ వ్యవస్థ ఉంది, అలా ప్రింటింగ్, అలా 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 దాన్ని ఏమంటాం మనం, ఈ ప్రసార మాధ్యమాలు కొన్ని అలా ఉన్నాయి, కొన్ని
అవును. అవును.
దేనికది స్వార్థం. అది వచ్చిపోవడానికి కాదు, ఇచ్చిపోవడం అనేది ఎందుకు తెలుసుకోవట్లేదు? ఈ సబ్జెక్ట్ లేకపోవడం వల్ల, పునాదిగా ఈ సబ్జెక్ట్ లేకపోవడం వల్ల. ఇది ఉంటే ఏమిటంటే మీ ఆలోచన, మీరు ఎప్పుడు ఆలోచిస్తున్నా బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు ఆలోచిస్తున్నా అంటే రాంగ్గా ఆలోచిస్తున్నప్పుడు, కరెక్ట్గా ఆలోచిస్తున్నప్పుడు ఎవడు మాట్లాడడు, మీకు మీరే ఆనందం, మీకు మీరే శక్తి. రాంగ్గా ఆలోచిస్తుంటే మిమ్మల్ని ఒక క్వశ్చన్ చేసేవాడు ఒకడు ఉండాలి, వాడే Bhagavad Gita. వాడు టక్కన బయటకు, మీరు మింగేశారు ఆల్రెడీ ఏడు వందల శ్లోకాలు మీరు మింగేశారు. మీరు తప్పు చేస్తున్నప్పుడల్లా ఒక్కొక్కడు బయటకు వచ్చి నిలదీస్తూ ఉంటాడు, వేసేస్తాను రై నో, అంత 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 సీన్ లేదు నీకు, ఏంటది, నువ్వేంటి, నువ్వు నీ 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 స్థాయి ఏంటి, నీ స్థితి ఏంటి, నీ ఫ్యామిలీ ఏంటి, నువ్వేంటి, ఇదేమిటి. కాబట్టి ఒక సబ్జెక్ట్ తెలియాలి. ఆ సబ్జెక్ట్ పేరు ఏమిటి? నైతిక విలువలు. నైతిక విలువలకి Bhagavad Gita అనే సబ్జెక్ట్ కంటే మించిన సబ్జెక్ట్ ఈ ప్రపంచంలో ఇంకొకటి లేదు. కాబట్టి మనం ఏం చెప్పాలి, తల్లిదండ్రులు ముందు అది ఈ సబ్జెక్టు విలువేమిటో మనకు తెలిస్తే మనం పిల్లలకి చెప్తాం. పిల్లల్ని ఎలా పెంచాలి అంటే ధైర్యంగా పెంచండి, ధైర్యం చెబుతూ పెంచండి.
అవును.
మానసిక బలహీనతకి దగ్గరకు కూడా రానివ్వకండి, బలహీనతల దగ్గరకు కూడా పోనివ్వకండి. ఒక దాన్ని చూస్తే భయపడ్డం అట్లా పోనివ్వకండి. వాడు ఎప్పుడు ధైర్యంగా ఉండాలి, గొప్ప పనులు చేయాలి. అవన్నీ చిన్నప్పుడు కథల రూపంలో మా తల్లిదండ్రులు మా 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 నాయనమ్మలు చెప్పేవాళ్ళు. ఇప్పుడు యాంటిక్స్ నాయనమ్మలు, తాతయ్య, అమ్మమ్మ, తాత, నాన్నమ్మ ఎవరు లేరు ఇంట్లో. ప్రైవసీ, మేము మేము లోన్లీగా.
మేమిద్దరం ఉంటాం ఇంట్లో, ఇద్దరు ఉంటే నీకు తేడా వస్తే నేను తిడుతుంటా, నాకు తేడా వస్తే నేను తిడుతుంటాను, ఇద్దరికి తేడా వస్తే రెండు రోజులు ఓపిక పెట్టి మూడో రోజు విడిపోవడం, ఇంతే. ఏమవుతుందంటే ఇద్దరు ఉద్యోగాలు చేయటం వల్ల వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు, ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు.
అవును.
ఆఫీస్లో ఏం జరుగుతుందంటే ఆఫీస్లో ఎప్పుడు stressful life, target oriented life. అక్కడ నీ పేషెన్స్ అంతా కరిగిపోతుంది ఆఫీస్లో. నీ పేషెన్స్ కూడా కొంత బ్యాంకులో ఉంటుంది. ఉదయం లేవగానే ఎనర్జీ ఉంది, ఆఫీసు సాయంత్రం వరకు ఎనర్జీ ఖర్చు పెట్టేశావు. ఇంటికి వచ్చిన తర్వాత ఎనర్జీ లేదు. ఇంటికి రాగానే ఎందుకంటే చిరాకుగా ఉంటారంటే ఎందుకని ఎనర్జీ అంతా ఆఫీసులో ఖర్చు పెట్టిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఏమి ఎనర్జీ ఏం లేదు, ఈ ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేసేస్తాం.
అంతే.
ఆవిడ కూడా అలాగే ఉంటుంది. ఇదివరకు ఆవిడకి ఉద్యోగం లేకపోవటం వల్ల ఇవాళ ఇప్పుడు ఆయనకి మూడ్ బాగుండేది, ఇప్పుడు ఆయనకి కాఫీ కలిపివ్వడం, ఇంకోటి ఏదో కలిపివ్వడం, పిల్లల్ని చూసుకుంటూ ఇంకోటి ఏదో చేయడం చేసి అన్ని ఆయన మళ్ళీ ఆయన మూడ్లోకి వచ్చిన తర్వాత, ఆనందమైన స్థితిలోకి వచ్చిన తర్వాత అప్పుడు మిగతా విషయాలని కనుక్కోవడం. ఇప్పుడు ఆవిడ కూడా ఖర్చు పెట్టేస్తుంది కదా ఉద్యోగం పేరుతో, ఎనర్జీ ఖర్చు ఖర్చు పెట్టేసింది, పేషెన్స్ ఖర్చు, ముఖ్యంగా పేషెన్స్ ఖర్చు పెట్టేశారండి. కరిగిపోయిన పేషెన్స్తో ఇంట్లోకి ఇంటి ఇంటికి పేషెంట్ లాగా వచ్చిన తర్వాత ఇంకా ఇద్దరు ఇంట్లో ఏం చేస్తారండి? మనల్ని డిస్టర్బ్ చేసేటన్ని ఛానల్స్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తుంటే ఏం చేస్తాం? ఆ సౌండ్ పొల్యూషన్కి ఏం చేయగలమండి? కొట్టుకోవడం అంతే, చంపడమో చంపేయడమో. అలాగే ఉంది ప్రపంచం అంతా. ఎన్ని Bhagavad Gita లు ఉపదేశిస్తే మారిపోతుందండి ప్రపంచం? ఎన్ని కోట్ల మంది Bhagavad Gita లు ఉపదేశిస్తే మారుతుందండి? కాబట్టి ఏంటంటే అన్ని రకాల అన్ని రకాల పద్మవ్యూహంలో ఉన్నాం మనం.
ఇండివిజువల్గా రావాలి అంతే.
ఇన్ని రకాల స్థితుల నుంచి మళ్ళీ మనం ప్రశాంతమైన స్థితికి give back to the society something. మనం ఈ దేశం ఈ ప్రపంచానికి వచ్చిన తర్వాత we have to give back to the society when at the time ఏమంటారు మన when we going back.
Leave back.
వెళ్ళిపోయే లోపల ఏదైనా అంత రావాలంటే ఇట్లాంటి సబ్జెక్టు ఎప్పటి నుంచి నేర్చుకోవాలి? Bhagavad Gita బాగా గుర్తుపెట్టుకోవాల్సింది. Bhagavad Gita ఎనీ స్పిరిచువల్ థింగ్, అధ్యాత్మ గ్రంథాలన్నీ, అధ్యాత్మ జ్ఞానం అనేది రిటైర్మెంట్ సబ్జెక్ట్ కాదు. డెబ్భై ఏళ్ల తర్వాత మాతృదేవోభవ అనే పదానికి అర్థం తెలుసుకుని ఉపయోగం లేదు, అప్పటికి అమ్మలేదు. పితృదేవోభవ, అప్పటికి నాన్న లేడు. ఆచార్య దేవోభవ, గురువు ఎక్కడున్నాడో తెలియదు, ఉన్నాడో పోయాడో తెలియదు. అతిథి దేవోభవ, ఇంటికి రావడం మానేశారు నీ చేదస్థానికి. డెబ్బై ఏళ్ల తర్వాత ఇంటికి వస్తే పాత ఎక్స్పీరియన్స్ అన్ని గంటల తరబడి వాయించేస్తున్నాడు, వచ్చిన ప్రతివాడికి వేసేస్తున్నాడు. అందుకని ఎవరు రావడం మానేశారు. ఇప్పుడు ఎందుకు అధ్యాత్మ గ్రంథాలు? ఇవన్నీ చెప్పాను. అధ్యాత్మ గ్రంథాలన్నీ practising books, not reading books. కాబట్టి అవి చిన్నతనంలోనే నేర్చుకుంటే భవిష్యత్తు ఎంత అందంగా, ఎంత అద్భుతంగా, ఎంత ఆదర్శవంతంగా మనం జీవితాన్ని నడపవచ్చు, జీవితాన్ని గడపవచ్చు, అవి మనకి తెలియజేస్తాయి. అందుకని తల్లిదండ్రులు నేర్పించాలి, పిల్లలకి నేర్పించాలి. పేపర్ న్యూస్ పేపర్ చదివిస్తుండాలి, మంచి వేషాలు. అరే ఈ ఈ ఈ పాట చెప్పు, ఇందాక చెప్పాను, అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే, శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే, ఏదీ తనంత తానే నీ దరికి రాదు, శోధించి సాధి. ఎంత పేషెన్స్ చెప్తాయండి అవన్నీ. ఇదే Bhagavad Gita. పేషెన్స్, పేషెన్స్, ఓర్పు వహించాలి, ఓర్పు వహించాలి.
ఓర్పు ఉండటానికి, ఓర్పు లేకపోవడానికి ఒక్క క్షణం అండి, ఒక్క క్షణం కెరీర్ సర్వనాశనం అంతే.
హ్మ్. హ్మ్.
ఒక ఐదు నిమిషాలు పోనీరా అంటే అన్నాళ్లే అనుకోవటం వేరు, ఒక్క నిమిషం వాడిని అన్నవాడిని ఏమైనా చేసేసేయటం, మొత్తం లైఫ్ ఏమైపోయినా ఏమైనా అయిపోవచ్చు.
అంతే. ఆ! హ్మ్. ఇది ఈనాటి Jeevana Geetha. తరువాయి భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై శ్రీకృష్ణ.